దళితులకు రక్షణ లేకుండా పోయింది ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం దళితులపై దాడులను ఖండించిన కంభం మండలం ఎస్సీ నాయకులు ఖంభం మండలం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకులు రాష్ట్ర ఎడ్యుకేషన్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గోడ చెన్నకేశవులు గారిపై దాడిని తీవ్రంగా ఖండించిన ఖంభం మండలం ఎస్సీ నాయకులు ఎస్సీ నాయకుడు అయినటువంటి గోడ చెన్నకేశవులు వారిపై హెచ్పి పెట్రోల్ బంక్ టీ షాప్ లో టీ తాగుతున్నటువంటి చిన్న కేశవులపై టీపోసి పోసి ఎక్కడి నుంచో వచ్చి మా ముందు నా రాజకీయం చేస్తున్నావా అంటూ మాట్లాడుతూ అసభ్యకరంగా పదజాలం వాడి అవమానించడం తీవ్రమైన చర్య తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి పదహారు నెలలు దాటుతున్నా ఏ రోజు అక్రమ కేసులు పెట్టలేదు సాక్షి పేపర్లో వచ్చినట్టు కథనాన్ని తీవ్రంగా ఖండించిన కంబం మండల నాయకులు ఎస్సీ బీసీ వర్గాలపై చిన్న చూపు చూపుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు దాడి చేయడం అవమానియ ఘటన ప్రభుత్వంలో ఇలాంటి దాడులు ఎన్నో చేసి ఎస్సీ వాళ్ళను కించపరిచే వైఎస్ఆర్ సిపి వాళ్లను తక్షణమే తగు చర్యలు తీసుకొని ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కంబం మండలం ఎస్సీ నాయకులు మండలం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఒక దళిత రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ మీద వైసీపీ నాయకుడు చెన్నారెడ్డి దాడి చేయడం పట్ల మేము ఎస్సీ ఎస్సీలము టీడీపీ తరఫున మరియు మండల నాయకుల తరఫున ప్రతి ఒక్కరము మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే చీపుర్టు దగ్గర ఉదయము వైసీపీ నాయకులు గుంపుగా ఉండి చెన్నారెడ్డి చెన్నారెడ్డి వారి బృందం వాళ్ళు టీదాగుతుండగా మా టీడీపీ నాయకుడు గోన చెన్నకేశవులు బంగారుపాటి రమణ అక్కడికి టీ తాగడానికి వెళ్ళగా వారు ఫ్లెక్సీ విషయము ఆ టీ కొట్టు దగ్గర అడిగి చెన్నారెడ్డి మన గోన చెన్నకేశవుల మీద కులం పేరుతో తిడుతూ దాడి చేసేయడం చాలా ఘోరమైన విషయము అలాగే అతను తాగే టీ కప్పును టీ ఉంటే టీ మకాను కొట్టడం అనేది చాలా హేయమైన విషయంగా మేము భావిస్తున్నాము అంటే ఒక దళితుడు ఒక మార్పు చెందినవాడు రాష్ట్ర స్థాయిలో ఒక పదవి ఉన్న అతనిపై ఇతను దాడి చేయడం అంటే అతని లెక్కలో మేము చాలా చిన్న కులమనే కదా దళితులంటే అతను చెన్నారెడ్డి అనేవాడు నెమలిదినే చెన్నారెడ్డి అనేవాడు పెద్ద రోడ్ అనుకుంటున్నాడా ఖమ్మంలో అతను చేసే రాజకీయ ఎవరికి తెలియదు అనుకుంటున్నాడా అందరికి మందు దాపుకుని కుర్రోళ్లకు ఎంతో దౌర్జన్యాలు చేశాడో గతంలో అన్నీ మాకు తెలుసు కానీ మేము అలా విధంగా ప్రవర్తించలేదు ఇప్పుడు ఈ రోజు పార్టీ వచ్చినా కానీ మేము ఆ విధమైన దౌర్జన్యం ఎప్పుడు మేము వాళ్ళ చేయలేదు చేయము కూడా మేము క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము మేము చాలా ముదు స్వభావంగా రాజకీయాలు చేస్తాం కానీ ఈ విధమైన క్రూరత్వంతో దాడులు చేయడం అనేది చాలా ఘోరమైన విషయంగా మేము భావిస్తున్నాము అదేవిధంగా ఫ్లెక్సీల విషయంలో ఎవరు నడగాలండి ఫ్లెక్సీల విషయంలో ఎవరు అడగాలంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటాడు ఈవో గారు పంచాయతీలో పంచాయతీ ఇవ్వగా అడగాలి గాని వ్యక్తిగతంగా టీ కాడ ఇంకొక చోట కొట్లాడలాడాలంటే కావాలనే ఉద్దేశంతోనే ఓన్లీ దళిత నాయకుడు అంటే చిన్న చూపు అనే విషయంతోనే అతను ప్రవర్తించినట్టుగా మేము భావిస్తున్నాము అనేది ఖచ్చితంగా అదే ప్రతి ఒక్కరూ అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరాలు ఫుటేజ్ తీసుకున్నా కానీ అతను ముఖం మీద టీ కొట్టేది మొత్తం దృశ్యాలు ఏమైనా ఉంటాయి ఎవరు దాడి ఎవరు దాడి చేయడానికి ప్రయత్నించి ఎవరు తెలుస్తుంది అతను ఇవాళ అనే వ్యక్తి చాలా మృతుసవాడిని ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు అతను రాజకీయం అతను చేసుకుంటుంటాడు అతను పార్టీకి చాలా విధేయంగా పనిచేసే వ్యక్తిని విధంగా దాడి చేయడం మేము ఖమ్మం మండలము నియోజకవర్గంలో కూడా మేము దళితుల మాత్రం ఖండిస్తున్నాము అదేవిధంగా సాక్షి విలేకరి నిన్న ఏదో పేపర్లో ఈరోజు పేపర్లో వచ్చింది అతను రాసే రాతలో సాక్షి పేపర్ గతంలో ఇప్పుడు కూడా అట్లే రాస్తున్నాడు మెయిన్ పేపర్లలో వాళ్ళ నాయకు వాళ్ళ ఎడిటర్ గారు ఎట్లా రాస్తున్నాడు ఖమ్మంలో కూడా అతను అట్లే రాస్తున్నాడు ఏ విధంగా ఫ్లెక్సీల గురించి అడిగితే మేము ఎస్సీ కేసు పెడతామండి ఎస్సీ కేసు పెట్టాలంటే ఫ్లెక్సీ గురించి అడిగితేనే పెడతామా ఇంకో కేసులో పెట్టామా ఇంకోసారి మేము పార్టీ వచ్చింది మేము పార్టీలో ఉన్నాం పార్టీలో ఉన్నప్పుడు మేము మామూలు విషయంలో కూడా పెట్టలేము అతని మీద కేసు ఇప్పుడు పద్దెనిమిది నెలల పార్టీ వచ్చి నాకు ఇప్పుడు ఎక్సీకేస్ పెడితే అది ఫ్లెక్సీ గురించి అని అడుగుతాడా తలు చెప్తాడా ఆ రాత వాళ్ళకి మానుకోవాలండి మీరు సాక్షి విలేకర్ గారు కొంచెం సభ్యతతో సమ మానవత్వంతో వ్యవహరించి ఇలాంటి వార్తలు రాయాలి అంటే మీరు సాక్షి డ్రైవర్ విలేకరికి కూడా దళితులంటే లెక్క లేకుండా పోయింది దళితుల మీద టీ తెలి కానీ అతనికి ఫ్లెక్సీ గురించే అని చెప్పి పేపర్లో రాయడం అనేది మేము చాలా ఖండిస్తున్నాము ఈ విషయంలో పోలీసు వారు కానీ ఎస్పీ వరకు వెళ్తాము దళితుల మీద ఈసారి ఏ విధమైన దాడి జరిగినా కానీ మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు చెన్నారెడ్డిని అక్కడ ఉండే వ్యక్తులు కూడా ఆపకుండా వాళ్ళకు సపోర్ట్ చేసినట్టే ఒక బృందాన్ని వేసుకోపోతాడు రౌడీలా ఏమైనా అనుకుంటున్నా అతను మేము ఒకసారి కన్నీరా చేస్తే వాళ్ళు ఏమైనా ఉండేవాళ్ళు ఇప్పుడు పార్టీ వచ్చింది చేయలేదు ఇటువంటి విషయాలను మేము ఖండిస్తున్నాము పోలీసు వారు డిఎస్పీ గారు కఠినమైన చర్యలు తీసుకోవాలి అతను ఎక్కడున్నా పట్టుకొని అతను అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు పనాయించి అతను లోపల అని మేము అందరం కోరుకుంటున్నాం